కరీంనగర్లో కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి నామినేషన్ ర్యాలీలో పాల్గొన్న మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం, ఉత్తమ్, సీతక్క. కరీంనగర్ పట్టణంలో కాంగ్రెస్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల నామినేషన్ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి దాఖలు చేయగా కార్యక్రమానికి మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీతక్క హాజరయ్యారు. పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించిన అనంతరం నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి అని కోరారు.
ఇచ్చినామో పట్టభద్రులకు సంబంధించిన విద్యా వ్యవస్థను ప్రాథమిక స్థాయి నుంచే మెరుగుపరుస్తూ పది సంవత్సరాలుగా నిర్లక్ష్యమైన విద్యా వ్యవస్థను మరి మార్పు చేస్తున్నటువంటి ప్రభుత్వానికి ఇలా పట్టభద్రులందరూ ఆశీర్వదించి భవిష్యత్తులో మరింత ప్రోత్సాహకంగా ఈ ప్రభుత్వం గ్రాడ్యుయేట్స్ కు అదేవిధంగా అనేక రకాల కార్యక్రమాలు కొనసాగించే విధంగా నరేందర్ రెడ్డి గారిని అత్యధికంగా మెజార్టీతో గెలిపించమని ఈ నాలుగు జిల్లాల పట్టభద్రులందరికీ కాంగ్రెస్ పార్టీ నాయకత్వ పక్షాన సమిష్టిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సవినయ విజ్ఞప్తి, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థన. ఈ సంవత్సరం పరిపాలనలో మీరు చూసిండ్రు, పట్టభద్రుల విషయంలో నిరుద్యోగులైనా సరే, టీచర్లైనా సరే, గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా సరే, ప్రైవేట్ రంగంలో పనిచేసే వాళ్ళైనా సరే, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీ మంచి కోరుతూ, మీ క్షేమం కోరుతూ అనేక నిర్ణయాలు తీసుకుంది. నిరుద్యోగులైన పట్టభద్రుల కోసం యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. గత పదేళ్లుగా డిఎస్సి నిర్వహించలేదు. పదకొండు వేల టీచర్ల ఉద్యోగాలు మేము ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కి, గవర్నమెంట్ టీచర్స్ ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్ విషయంలో మరి అన్ని విధాలుగా ముందుకు పోయిన విషయం కూడా గుర్తు చేస్తున్నాము. మిత్రులారా, గ్రాడ్యుయేట్స్, పట్టభద్రులు గతంలో కూడా మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారికి ఏ విధంగా భారీ మెజార్టీ ఇచ్చారో అదే విధంగా విద్యావంతుడు, విద్యా సంస్థల అధిపతి నరేందర్ రెడ్డి గారికి కూడా.
నాయకత్వంలో, మా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారి నాయకత్వంలో, మా రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వంలో మరి ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని ఈ సందర్భంగా కోరుతూ, మరి మా ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సోదరులు నరేందర్ రెడ్డి గారు.
ఇక్కడికి వచ్చేసిన ఈరోజు నామినేషన్ దాఖలు చేసిన సందర్భంగా వచ్చేసిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఇదే ప్రాంతంలో అందరి మన్ననలు పొందుతూ మీలో ఒకటిగా పెరిగిన వాడిని నేను. ఈ కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్లో ఎంతో మంది మరి లక్షలాది మంది విద్యార్థులకు నేను విద్యను అందించిన వాడిని, విద్యలో మరి రాయితీలు కల్పించి వారి పురోభివృద్ధి కల్పించిన వాడిని. ఇవాళ ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా ఆల్ఫోర్స్ పిలవడం వాస్తవము. మరి రాబోయే ముప్పై సంవత్సరాల్లో మీలో ఒకటిగా మీకు సేవకుడిగా సేవకుడిగానే ఉంటాను తప్ప కానీ వేరే ఉద్దేశం లేదు. ఒక ఆరు నెలల కింద చూసినట్లయితే ఇవాళ ఎవరు కూడా ఇక్కడ ఉన్నవారు మరి ఈ ప్రాంతానికి చెందిన వారు కాదు, ఇక్కడ సేవ చేసిన వారు కాదు, ఒక ఉద్యోగం కూడా ఇచ్చిన వాళ్ళు కాదు. పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే నాకు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చినప్పుడు నేను రిజైన్ చేసి రెండింటికి న్యాయం చేయలేం, గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రైవేట్ ట్యూషన్ చెప్తూ అన్యాయం చేయకూడదు అని చెప్పేసి వెంటనే పంతొమ్మిది వందల తొంభై ఐదులోనే ఒక నెల గవర్నమెంట్ ఉద్యోగం చేసి దాన్ని రిజైన్ చేసి మరి ప్రైవేటు ట్యూటోరియల్ కళాశాలలు చేస్తూ ఒక్కొక్క అడుగుతో ఈ రకంగా వచ్చి ఉన్నాను. మరి ఇవాళ ప్రైవేట్ ఉద్యోగానికి అన్యాయం చేస్తూ కూడా నేను ట్యూషన్ రన్ చేసి ఇవాళ మరి ఎన్నికలు రావచ్చు, కానీ అలా అన్యాయం చేయకుండా నేనున్నాను, ఒక ధర్మంగా నడుచుకున్నాను నా జీవితం అంతా. కాబట్టి ఖచ్చితంగా మరి ధర్మం గెలుస్తుంది, నరేందర్ రెడ్డి గెలుస్తుంది. ఈ రోజు మరి విశేషంగా ఇక్కడికి వచ్చేసిన పట్టభద్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, మీ సేవకే అంకితం అవుతాను. ఇన్ని సంవత్సరాలు ఎలాగైతే విద్యా విద్యా వ్యాప్తికి అంకితమయ్యానో ఇప్పుడు పట్టభద్రుల సేవలకి అంకితం అవుతాను. కాబట్టి మీరందరూ కూడా రాబోయే ఫిబ్రవరి ఇరవై ఏడున జరగబోయే ఎన్నికల్లో మరి ఈ అల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి కాంగ్రెస్ అభ్యర్థికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించి ఆ గెలుపును మరి బీసీ ముద్దుబిడ్డ మహేష్ అన్న గారి గెలుపుగా, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు the young and dynamic leader మరి రేవంత్ రెడ్డి అన్న గారికి, సోనియా గాంధీ గారికి ఒక గిఫ్ట్ ఇవ్వాలన్న నా కోరిక నెరవేర్చాల్సిందిగా కోరుతున్నాను.
పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు, నిజామాబాద్.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో విద్యావంతులైనటువంటి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి విద్యావంతులైనటువంటి విద్యావేత్త నరేందర్ రెడ్డి గారిని మనం గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒక రకంగా అభ్యర్థి పరంగా చూస్తే విద్యావేత్త, విద్యారంగానికి చాలా మందికి గ్రాడ్యుయేట్ కావడానికి అవకాశాలు కల్పించి ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి. రెండవది, ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని బలపరచాల్సినటువంటి చారిత్రక అవసరం ఉంది. ఎందుకంటే గడిచిన దశాబ్ద కాలంలో ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వం బాధ్యత రాహిత్య పరిపాలన, అవినీతి పరిపాలన మూలంగా అమరవీరుల ఆకాంక్ష నెరవేరింది. ఈనాడు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో అంటే ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా చెప్పినటువంటి ప్రతి మాట నెరవేర్చుకుంటూ అది సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఉద్యోగ కల్పన కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తూ ఈనాడు రాష్ట్రాన్ని ఎన్నికలు ఒకటి గమనిస్తే ఈనాడు ఎందుకు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నిలపలేదు స్పష్టంగా కొట్టుకొచ్చినట్టుగా కనపడతా ఉంది. బీఆర్ఎస్ పార్టీ పరోక్షంగా బిఆర్ ఒక బీజేపీ పార్టీకి సపోర్ట్ చేస్తూ ఉంది. అంటే ఇంత ఇది ఇదే పరాకాష్ట. ఎందుకంటే ఎంత గొప్ప గొప్ప మాటలు మాట్లాడి చివరికి సమస్య సందర్భం వచ్చినప్పుడు ఇక్కడ ముల్లుడు ఏంటంటే దేశ భవిష్యత్ అయినా కాంగ్రెస్ పార్టీ శ్రీరామ రక్ష. కాబట్టి ఈ ఎన్నికల్లో నరేందర్ రెడ్డి గారిని గెలిపించి తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఖర్గే గారి కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి బహుమానంగా గిఫ్ట్గా ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి యువతకు అందరు కూడా, ముఖ్యంగా పట్టభద్రులందరూ కూడా నేను ప్రత్యేకంగా.